దీనికి నయం, దీనికి నయం.
సీనియర్ మల్లేశం కూడా.
అన్న అన్న చెప్పండి ఇక.
ఈరోజు మన
దగ్గర దగ్గర పోయి దగ్గర పోయి.
రానున్న ఎన్నికల కోసము సన్నాహక సమావేశాలు కరీంనగర్ పార్లమెంట్ తోటే మనం ప్రారంభం చేసుకోవడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారికి ఉత్తర తెలంగాణలో అందులో కరీంనగర్ నుంచి కూడా ఏ పనైనా ప్రారంభం చేస్తే మనం సక్సెస్ అవుతాము, అవుతున్నాము కూడా. అదే సెంటిమెంట్ తోటి సీఎం గారి ఆదేశంతో మనం ఫస్ట్ కరీంనగర్ పార్లమెంట్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
ఇదేనా? నేను రేపు
కరీంనగర్ పార్లమెంట్ మీటింగే పెట్టుకోవడం జరిగింది.
నేను ఎంతమంది బాబు?
కరీంనగర్ పార్లమెంట్ మీటింగ్తో పాటుగా మనకు రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షునిగా కేటీఆర్ గారు ఎప్పుడు బాధ్యతలు స్వీకరించిన తర్వాత కూడా కరీంనగర్కు మొట్టమొదటిసారి రావడం జరుగుతుంది. దానిలో భాగంగానే మనము మన ఉమ్మడి జిల్లా ప్లస్ మన పార్లమెంటు కాన్స్టిట్యున్సీ స్టార్ట్ ఎక్కడి నుంచి అంటే శనిగరము రేగులపల్లి స్టేజ్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్కడి నుండే మనం భారీ ఎత్తున స్వాగతం చెప్పాలి కేటీఆర్ గారు. కానీ మన మంత్రి గారు ఈటల రాజేందర్ గారు, మన ఎంపీ వినోద్ కుమార్ గారు, మన జిల్లా ఎమ్మెల్యేలు అందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో ఎక్కువ బాధ్యత బెజ్జంకి, గన్నేరువరం, ఇల్లంతకుంట, కోయడ ఈ మండలాల మీద ఉన్నది. మనమే భారీ స్థాయిలో సుమారు ఒక నాలుగు ఐదు వేల మందికి తగ్గకుండా శనిగరంలో స్వాగతం చెప్పాలని మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. వారి ఎమ్మెల్యే గారి ఆదేశం మేరకు మన నియోజకవర్గం నుంచి వెళ్ళి భారీ స్థాయిలో మనం శనిగరంకి వెళ్ళి సన్నాహక సమావేశానికి స్వాగతం చెప్పడానికి కోసము అందరం కూడా ఉద్యుక్తులం కావాలి. అందరం కార్యకర్తలు కూడా అందరం చెప్పడం జరిగింది. అన్ని గ్రామాలకు వెళ్ళి భారీ స్థాయిలో శనిగరంకి రావాలి. టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ తీసుకొని శనిగరంకి రావాలి.
అన్నా లోపల
శనిగరం నుండి మనం మళ్ళీ అట్లనే ర్యాలీతోటి అలుగునూరు దాకా పోవాలి.
లోపలనే ఉన్నాం, లోపల.
మధ్యలో ఎక్కడ కూడా హాల్ట్లు లేవు. మనం మళ్ళీ సెకండ్ పాయింట్ అలుగునూరు ఇచ్చిండ్రు. అలుగునూరు అలుగునూరు తర్వాత మనం కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గాలకు అప్పచెప్తే మనం మన మన సమావేశానికి మనము సమావేశ స్థాయికి పోవాలి. దీనిలో మన మనకు అత్యంత ముఖ్యమైన ఈ ఘట్టం ఇది. మనకు ముఖ్యంగా మన ఎంపీ వినోద్ కుమార్ గారు మన రాష్ట్రానికే ఒక గుర్తింపు తెచ్చినటువంటి కేసీఆర్ గారి అడుగుజాడలలో మన ఎంపీ వినోద్ కుమార్ గారు లేని ఢిల్లీలో ఒక పర్యటన కూడా ఉండదు. ఏదైనా కూడా తెలంగాణ అంటేనే తెలంగాణ మొత్తం కేవలం కరీంనగర్ పార్లమెంట్కే సభ్యుడిగా కాకుండా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అందరి కోసము ప్రభుత్వం తరఫున అన్ని సాధించుకొచ్చి కేంద్ర నిధులు రాబట్టడంలో మన వినోద్ అన్న చాలా కీలకమైన భూమిక పోషిస్తారు. కాబట్టి రేపు రానున్న రోజులలో మనకు పదహారు ఎంపీ సీట్లు గెలవాలి. దాని తో మనం ఈ పదహారు ఎంపీ సీట్లతోటి కేంద్రంలో జరగబోయేటువంటి ఏ ప్రభుత్వం వచ్చినా మన భాగస్వామ్యం ఉండాలి. మన సపోర్ట్ లేకుండా ఏ ప్రభుత్వం కూడా లేని పరిస్థితిలో ఉన్నది. కాబట్టి మనం కేంద్ర ప్రభుత్వంలో కీలకమైన బాగా భూమిక నిర్వహించాలి. నిర్వహించాలనుకుంటే మనం పదకొండు మంది, మొన్నటి వరకు పద పదిహేడు మందిలో మనం పదకొండు మంది ఎంపీలు ఉన్నాము. దానిలో పదకొండు మంది ఎంపీలు ఉన్నా కూడా మన ఎంపీలు అందరూ కూడా కష్టపడి జాతీయ స్థాయిలో ప్రధానమంత్రి గారిని, కేంద్ర మంత్రులు అందరూ కూడా ఒప్పించి సాధ్యమైనంత వరకు ఎక్కువ నిధులు తీసుకురావడం జరిగింది. ఎయిమ్స్ కూడా మనకు తెలంగాణ రాష్ట్రానికి కేటాయించిండ్రు. అట్లాగే మన కరీంనగర్ పార్లమెంటు పరిధిలో గతంలో మన వినోద్ కుమార్ గారు ఎంపీ కాకముందు ఒక్క రోడ్డు కూడా నేషనల్ హైవే లేదు. ఇప్పుడు ఒక్క రోడ్డు కూడా ఖాళీ లేదు. మొత్తం కరీంనగర్ సంబంధించినటువంటి రోడ్లు మొత్తము గతంలో ఏదన్నా ఒక రోడ్ వస్తే అబ్బా నేషనల్ హైవే చేసిరా అని ఆశ్చర్యపడేటువంటి విషయం ఉండే. ఈ ఒక్క టర్మ్లోనే ఉన్న రోడ్లు మొత్తం కూడా నేషనల్ హైవే చేయించినటువంటి గొప్ప ఘనకీర్తి మన వినోద్ కుమార్ గారికి దక్కింది. దాంతోపాటుగా మన కరీంనగర్ నుంచి వెళ్ళి వేములవాడ, సిరిసిల్ల మీదకి వెళ్ళి సిద్దిపేట, గజ్వేల్, హైదరాబాద్ దాకా కూడా రైల్వే లైన్ మంజూరు చేయించడం జరిగింది. సగం వరకు పనులు కూడా అయిపోయినాయి. నిజామాబాద్ రైల్వే లైన్ కూడా వినోద్ కుమార్ గారు వచ్చిన తర్వాతనే పూర్తి కంప్లీట్ చేయడం జరిగింది. దాంతోపాటుగా మళ్ళీ హుజురాబాద్ నుంచి వెళ్ళి హసన్పర్తి వరకు కరీంనగర్ నుంచి ఆ ఇంకో లైన్ కూడా ప్రతిపాదన పెట్టడం జరిగింది. అంటే కేంద్రం నుంచి వెళ్ళి ఎంత పెద్ద స్కీములు ఉన్నా, ఎంత నిధులు అవసరం ఉన్నా కూడా మన వినోద్ కుమార్ గారికి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సంబంధాలతోటి, జాతీయ స్థాయిలో ఆయన ఉన్నటువంటి మంచి పేరుతోటి మన పార్లమెంటుకు చాలా నిధులు తీసుకురావడం జరిగింది. దానిలో మన బెజ్జంకి గన్నేరువరం మండలము ఏర్పడడం కూడా వినోదన్న భాగస్వామ్యంతో ఇక్కడ మన మండలం కొత్త మండలం కూడా ఏర్పాటు చేసుకున్నాము. దీన్ని కూడా గౌరవ ఎంపీ గారు మనకు దత్తత తీసుకొని చాలా వరకు మన గన్నేరువరానికి నిధులు కూడా ఇవ్వడం జరిగింది. మనము ఎప్పుడు కూడా వినోద్ కుమార్ గారికి బెజ్జంకి గన్నేరువరం మండలాలు రుణపడి ఉన్నాయి. ఆయన చేసినటువంటి అభివృద్ధిలో మనం భాగస్వామ్యులమైనము. మన ఓట్లు కూడా రానున్న రోజులల్లో గన్నేరువరం బెజ్జంకి భారీ స్థాయిలో మనము వినోద్ కుమార్ గారికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉన్నది. ఈ ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వం మనది ఉన్నది. కేంద్ర ప్రభుత్వాలు కూడా మన భాగస్వామ్యము మన కీలక భూమిక పోషించినట్టయితేనే రానున్న రోజులలో కేంద్రం నుంచి మనం నిధులు తీసుకొచ్చుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు, కాళేశ్వరం ప్రాజెక్టు కాంచెలు మొదలు పెడితే అన్నీ కూడా కేంద్ర స్థాయిలో మొత్తం క్లియరెన్స్ తీసుకురావడంలో అప్పుడు ఉన్నటువంటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు, వినోద్ కుమార్ గారు వీళ్ళిద్దరి కృషితోటే మొత్తం కూడా మనకు ప్రాజెక్టులకు క్లియరెన్స్ రావడం జరిగింది. దానిలో భాగంగానే మనం లోన్ తీసుకొని అయినా ఆ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసుకొని పోతున్నాం. ఇంకొక ఆరు నెలలు సంవత్సరం లోపల మొత్తం తెలంగాణ సస్యశ్యామలం కాబోతున్నది. ఇటువంటి మంచి పనులు చేసినటువంటి ఇటువంటి గొప్ప నాయకులను మనం భారీ స్థాయిలో గెలుసుడు ఎట్లయినా గెలుస్తాము, వినోద్ ఆయన ఎట్లయినా గెలుస్తాడు, మనకు పదహారు సీట్లు ఎట్లయినా వస్తాయి. వచ్చిన దానిలో మనం కరీంనగర్ పార్లమెంటు, మనకు ముఖ్యమంత్రి గారికి సెంటిమెంట్ అయినటువంటి కరీంనగర్, ఆ పార్లమెంట్ ఆ పార్లమెంట్లో ముఖ్యమైనటువంటి మన పార్లమెంట్ సభ్యులు వినోద్ కుమార్ గారు, లక్ష్మణ్ రమణ కీలక కీలకమైనటువంటి మన పార్లమెంట్ సభ్యులు కాబట్టి మనము మొత్తము మెజారిటీ అనేది మెజారిటీలో చూపెట్టుకోవాలి. భారీ స్థాయిలో మెజారిటీ ఉండాలి, రాష్ట్రంలో నెంబర్ వన్ రికార్డు ఉండాలి. ఆ స్థాయిలో మనం అందరం కూడా కార్యకర్తలను కష్టపడవలసిన అవసరం ఉన్నది. మనం కష్టపడడానికి కోసం ఈ రోజుకెళ్ళి మనకు ఈ రెండు మూడు రోజుల్లో వారం రోజుల్లో నోటిఫికేషన్ కూడా రాబోతున్నది. ఈ వచ్చేటువంటి నోటిఫికేషన్ వచ్చినాక మన కార్యకర్తలము ఇంకా కీలక భూమిక పోషించాలి. మనము ఎట్లయినా మనకు ఓట్లు వస్తున్నాయని ఊరుకునే కంటే ఒక్క ఓటు కూడా పోకుండా మనకు పార్లమెంట్ సభ్యునికి జా మొత్తము మెజారిటీ ఎక్కడి నుంచి రావాలంటే మన దగ్గరికి వెళ్ళి నూటికి తొంభై శాతం ఓట్లు పడే అవకాశం మన దగ్గర ఉన్నది. కాబట్టి మనం ఎక్కువ ఎంత మెజారిటీ ఇస్తే మనకు అంత గౌరవం దక్కుతుంది, మనం మనకు పనిచేసినటువంటి ఎంపీ గారికి కూడా అంత గౌరవం దక్కుతుంది. మనకి ఇంకా రానున్న రోజుల్లో ఎక్కువ నిధులు కేటాయించే అవకాశం ఉన్నది. ఇంకా మండలాన్ని, ఈ గన్నేరువరం మండలాన్ని కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకోవాలంటే కూడా మనకి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇద్దరు కృషి అవసరం ఉన్నది. కాబట్టి వారి అడుగుజాడలలో మనం అభివృద్ధి చేసుకోవాలంటే రానున్న రోజులలో మనం భారీ స్థాయిలో మెజారిటీ చూపెట్టుకుంటాని కోసం రేపటి నుంచే మనం అందరం కష్టపడాలని చెప్పుకుంటున్నాం.
అట్లనే బ్రిడ్జి కూడా మనం గెలిపించుకొని బ్రిడ్జి తెచ్చుకోవాలి. ZPTC గారు, మనం బ్రిడ్జి కూడా తెచ్చుకోవాలి, గెలిపించుకొని మరి బ్రిడ్జి తెలంగాణ నుంచి
అంటే దానికి ట్రాఫిక్ ఉండాలి కదా. మీకు బ్రిడ్జి కాదు కానీ మన ఇది ఉన్నది కదా, ఈ కొత్తూరు బ్రిడ్జి దాటినాక రైట్ సైడ్ ఆ కొత్తూరు ప్రాంతం రోడ్ ఉంది కదా,
కొత్తూరు
కింది దిగవా, అందరు రావాలి ఫోటోలు తీద్దాం.
ఆ రోడ్ చేసుకుంటే మీకు ఇంకొక ఏడెనిమిది కిలోమీటర్లు
కింది దిగా, కింది దిగురా, కింది దిగురా, ఏ దిగురా కిందికి.
ఇక కొత్తూరు బ్రిడ్జి దిగినాక మళ్ళా రైట్ సైడ్ పోతుంది.
మరి ఫోటో వేస్తావు మరి నాకు
మీకు ఇరవై కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు
వేస్తావు నువ్వు తీసి మరి నాకు వేస్తా అంటే చెప్పు, ఈ కవర్ చేయాలి వాళ్ళు. నువ్వు వేస్తా అంటే చెప్పు, మరి దిగుతా నేను.
అది ఆ రోడ్ చేయించుకున్నాం, ఇంకొక ఎనిమిది కిలోమీటర్లు తగ్గుతుంది.
ఇక్కడ నుండి అంటారు.
వాడు అయ్యాడు రికార్డింగ్
కొత్తూరు బ్రిడ్జ్ ఉన్నది కదా, కొత్తూరు బ్రిడ్జ్ కంటే రైట్ సైడ్ ఆ మల్లారం రోడ్కి వెళ్ళి
ఇట్లా బహుపేట గుట్టల కాడికి వెళ్తుంది.
రైట్ సైడ్
శ్వేత హోటల్ బ్రిడ్జి కాడికి వెళ్తుంది. కమల కమలాకర్ బహుపేట
అక్కడ వరకు అర్థమైందా మీకు? పదిహేను కిలోమీటర్లు
అవునా?
డబల్ రోడ్ అయింది సగం అంతా ఎక్కడ అయింది, డబల్ రోడ్ అయింది.
అంటే ఇవన్నీ ఊర్లకి హైవే చేసుడు సాధ్యం కాదు కదా, ఊళ్ళన్నీ తెచ్చుకున్నాం.
పింకు కాషాయం టీ షర్ట్ బాగా కనబడుతుంది ఫోటోలో.
ఆ రోడ్ చేసుకుంటే మనకు ఈ
మినిమం మినిమం తొమ్మిది పది కిలోమీటర్లు తగ్గుతాయి.
కాషాయం టీ షర్ట్ బాగా కనబడుతుంది అంటాను.
కొత్త ఏడెనిమిది
కాదు వచ్చినా కానీ ప్రశాంత్ టీ షర్ట్ పక్కన పడతా
ఇంకొకటి ఉంది, ఇప్పుడు సిరిసిల్ల వాటర్
లంగిలాల
లేట్గా వచ్చిన లేటెస్ట్గా వస్తుంది.
సీజన్ కూడా ఇంకా ఇంకా దగ్గర అవుతుంది, ఇంకా దగ్గర అవుతుంది మనకు.
అంటే బ్రిడ్జి లేదు కదా,
పెట్టినా
బ్రిడ్జ్ లేదు.
ఆ బ్రిడ్జి కాదు, మనకు బ్రిడ్జి అవసరం లేకుండా రోడ్డు పోసుకోవాలి.
పిలువు.
నీకు ఇంట్లో నీళ్లు బ్యాక్ వాటర్ తర్వాత ఉంటాయి, నీళ్లు నిల్వ ఉన్న నీళ్ళ బ్రిడ్జిలు ఇయ్యరు.
ఆ, ఓకే ఓకే ఓకే.
అట్లా ఇదంతా నీకు స్టోరేజ్ వాటర్ కదా,
అవును,
ఇప్పుడు మనం అక్కడ ఇప్పుడు వాటర్ మరి అక్కడ స్టోరేజ్ ఉంది కదా, ఇక్కడ మన చింతకుంట
అది కొస, అది కొస కదా,
ఏం కాదు, ఏం కాదు. అంటే పై పైపులు వేసి పోతే అన్నట్టు ఏం కాదు.
అది కొస కదా.
దాని మీద కేసు కూడా వేసిండ్రు ఎలుగందల భారతసభకు.
అయితే మనం కూడా వాళ్ళని ఒక నివేదిక తయారు చేసి వాళ్ళని ఇంప్రెస్ చేసే ప్రయత్నం చేయాలి.
దాన్ని
ఇట్లయితే బాగుంటది, ఇట్లయితే అందరం ఊరోళ్ళం కాబట్టి.
ఒక నిమిషం, ఒక నిమిషం.
రమ్మని రాసి.
మా గౌరవనీయులు పెద్దలు వారి దృష్టికి వచ్చింది కాబట్టి అన్ని అది ఒకవేళ అది కనుక మనం వేసుకుంటే మనం ఎంతో అవసరమైతే ఇక్కడ కరీ గన్నేరులో మొహం కడుక్కొని గీతాభవన్ పోయి టిఫిన్ చేసి వచ్చేటటువంటి సౌలభ్యం ఉంటుంది. మరి వారి పెద్దల దృష్టికి వచ్చింది కాబట్టి చాలా సంతోషం. మనం అందరం ఆశ్చర్యం ఏ డబ్బా ఇప్పినా వినోద్ అన్నకు మరి ఓట్లు పడాలా అని చెప్పేసి మీ అందరికీ మరొకసారి కోరుతున్నాం. మీకు హండ్రెడ్ పర్సెంట్ గన్నేవరం తరఫున మరి ప్రతి ఓటు కూడా వినోద్ వినోద్ గారికి పడేటట్టు మరి కృషి చేద్దామని చెప్పేసి అందరి మా గన్నేవరం గ్రామ ప్రజల తరఫున తమరికి హామీ ఇస్తున్నా. మీరు చొరవ తీసుకొని మీరు చెప్పినటువంటి హామీని అట్లనే మాకు నిలబెట్టాలని చెప్పేసి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నోటీస్ చెప్పిన ఇదాకు.
హలో,
బాబు
నేను మీటింగ్.
లేకపోతే ఆనే పెట్టే.
లేవు.
లేట్గా వచ్చిన లేటెస్ట్గా వచ్చింది.
తిరుపతి రెడ్డి అంటలేడు కదా, తిరుపతి రెడ్డి అన్న క్యారెక్టర్.